రాజకీయ లబ్ధి కోసం కమ్మ కులాన్ని తప్పు పట్టడం సరికాదని, కమ్మ కులం మీద విషం చిందించడం సరైన పద్ధతి కాదని కమ్మ సంఘ అధ్యక్షుడు మండవ మురళీకృష్ణ ధ్వజమెత్తారు. కొంతమంది వ్యక్తులు కావాలని రెండు కుటుంబాల మధ్య జరిగిన హత్యను కమ్మ కులాన్ని అవమానించి మాట్లాడటం సరైనది కాదని అన్నారు. కందుకూరు ద్వారకానిపాడులో జరిగిన హత్యను కమ్మ సంఘం ఖండిస్తుందని తెలిపారు. భవిష్యత్తులో ఇలాంటి పనులు చేస్తే కమ్మ కులం ఊరుకోదని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కమ్మవారి సేవా సంఘ రాష్ట్ర అధ్యక్షులు మండవ మురళీకృష్ణ, జిల్లా కన్వీనర్ రఘు, అధికార ప్రతినిధులు రావులపల్లి పద్మజ, కోటపాటి కాశీరావు పాల్గొన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ కారణం, మొన్న దసరా పండగ రోజు అనగా అక్టోబర్ రెండో తారీఖు జరిగిన కందుకూరు నియోజకవర్గం గుడ్లూరు మండలం దారకినపాడులో జరిగిన ఒక సంఘటన అందరినీ కలిచివేసింది. దీన్ని తీవ్రంగా ముక్తకంఠంతో కమ్మ సంఘం సభ్యులందరం కలిసి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి సంఘటనలు ఎవరు చేసినా తప్పు తప్పే, అది ఏ కులమైనా. కానీ ఆ తర్వాత జరిగిన పరిమాణాలే మాకు చాలా బాధ కలిగిస్తూ ఉన్నాయి. ఏదో వారి వ్యక్తిగత వారి హత్యను కులాలకి కులం రంగు పులుముకోవటం మంచిది కాదు. దాన్ని ఆ ముసుగులో కొన్ని రాజకీయ పార్టీలు వాళ్ళని ఉసిగొలిపి కమ్మ కులం మీదకి ఉషగా విషగొలుపుతాం అంతా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇద్దరి మధ్య జరిగిన హత్యని కమ్మ కులంకి ఏం సంబంధం అండి? కమ్మ కులం వెళ్ళి అత్త హత్యలు చేయమంటుందా? ప్రతిసారి తెలుగుదేశం అధికారంలో వచ్చిన ప్రతిసారి కమ్మ కులం గురించి టార్గెట్ చేసి వేరే పార్టీలు ఏ చిన్న సంఘటన జరిగినా దాని కులం రంగు పులుముతాం అంత కరెక్ట్ కాదు. అలాగే ఎప్పుడు రెండు వేల మొన్న ఎవరో మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కమ్మ కులస్తులు ఏ కలుగులో దాక్కున్నారో ఎక్కడికి పారిపోయారో అన్నారు. ఎప్పుడు ఎక్కడికి పారిపోయలేదు. మా అన్ని రైతు వారి కుటుంబాలు, అలాగే ఎప్పుడు అన్న ఒకరికి అన్నం పెట్టే కుటుంబమే కమ్మవారంటే. హత్యలు అనేది <clears throat> ఏదో వ్యక్తిగత కక్షలతో జరిగేవి తప్పితే ఎప్పుడూ ప్రోత్సహించం మేము. ఇక్కడ ఈరోజు ఇక్కడ కమ్మ సంఘం ఆఫీస్ పెట్టినా మా దగ్గర అన్ని కులాలు వచ్చి కూర్చుంటారు, అందరితో అన్నదమ్ములాగా మెలుగుతాం. దీన్ని మీరు వేరేగా భావించొద్దు. కమ్మ కులానికి ఎప్పుడు సేవ చేసే గుణం ఉంటుంది కానీ హత్యలు చేసే గుణం ఎప్పుడూ లేదు.
ఏదో మీ రాజకీయ లబ్ధి కోసం, మీ వ్యక్తిగత ప్రయోజనాల కోసం, మీరు ఫోకస్ అవుతాం కోసం కమ్మ కులాన్ని అడ్డం పెట్టుకుని ఫోకస్ అవుదాం అనుకుంటే మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మరొకసారి ఏమైనా ఉంటే లోతుగా మీరు పరిశీలించి మాట్లాడాలి. ఇలాంటివి జరిగితే గవర్నమెంట్ చర్యలు తీసుకుంటుంది. పోలీసు వారు ఇమీడియట్గా చర్యలు తీసుకున్నారు. మేము ఎంక్వైరీ చేసాం. అది వారిద్దరూ చాలా మంచి స్నేహితులు, ఎప్పుడూ అన్యోన్యంగా కలిసి ఉండేవారు. వారి మధ్య ఏమి జరిగిందో అది గవర్నమెంట్ వారు లేదా పోలీసు వారు ఎంక్వైరీ చేస్తున్నారు. ఇప్పటికే పోలీసు చర్యలు తీసుకున్నారు. ఇంకొకసారి కమ్మ కులం మీద విషం జరగడం మానుకోవాలని ఈ సందర్భంగా చెప్తూ మేము కూడా హత్యను తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆ కుటుంబానికి మేము కూడా బాసటగా ఉంటాం. కులమతాలకు అతీతంగా అందరూ మెలగాలి. ఇప్పుడిప్పుడే యువజన ఆంధ్రప్రదేశ్ వచ్చిన కాడి నుంచి ఏదో ఒక రభస కులాల కుంపటి రెచ్చగొడతానే ఉండారు. ఇది మంచిది కాదు మన ఆంధ్రప్రదేశ్కి. ఇప్పుడే అభివృద్ధి చెందిన ఆంధ్రప్రదేశ్ ఇది. కాబట్టి దీన్ని ముక్తఖండంతో అన్ని కులాలు ఖండించాలి. ఎందుకంటే లాస్ట్ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కూడా కొన్ని సంఘటనలు జరిగినాయి. ఎమ్మెల్సీ అనంతబాబు, ఆయన ఏ కులం, చనిపోయిన ఆయన ఏ కులం, ఎప్పుడూ మేము ఏ రోజు దీని గురించి మాట్లాడలేదు. అలాగే ఏ హత్య జరిగినా, ఏ ఇన్సిడెంట్ జరిగినా అన్నిటికీ అందరూ ముక్తఖండంతో ఖండిస్తూ ఉన్నాం. మరొకసారి ఇలాంటి సంఘటన జరగకుండా పోలీసు వారి చర్యలు తీసుకోవాలి. అలాగే ప్రభుత్వం కూడా ఆదుకోవాలి ఆ కుటుంబాన్ని, ఆ అమ్మాయికి జాబ్ ఇవ్వాలని మా మన తరపున కూడా ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ముందుగా మీడియా మిత్రులందరికీ కూడా మా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాము. మొన్న ఏదైతే కందుకూరు దార్కాన్పాడులో జరిగినటువంటి సంఘటనని కమ్మ సంఘం తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఆ బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పి ప్రభుత్వానికి కమ్మ సంఘం తరపున విన్నవించుకుంటా ఉన్నాము. అయితే ఏదైతే హత్య జరిగిన తర్వాత జరిగినటువంటి పరిస్థితుల్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. కొంతమంది ఏదో నేతలు మేము జేఏసీ నాయకులమే అని చెప్పి వచ్చి అక్కడ తీవ్రమైనటువంటి కామెంట్స్ చేస్తూ ఉన్నారు. వాళ్ళకి మేము ఒకటే చెప్తా ఉన్నాము, నాయకత్వం అంటే హోదా కాదు, ఇది సామాజిక బాధ్యత అని మేము చెప్తా ఉన్నాము. సమాజం అంటే ఏ ఒక్క కులానికి సంబంధించింది కాదు, ఇది అన్ని కులాల సమూహమే సమాజం అని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. వాళ్ళు మాట్లాడుతూ మీకు అమ్మాళ్ళకు మేము కావాలా, కాపులు కావాలా, పవన్ కళ్యాణ్ కావాలా అని అది ఇది మాట్లాడుతూ ఉన్నారు. మేము ఫస్ట్ వాళ్ళకు ఒకటే తెలియజేస్తూ ఉన్నాము, కమ్మ సంఘం నాయకుడు చంద్రబాబు నాయుడు కాదు, అలాగే పవన్ కళ్యాణ్ కాపు సంఘాన్ని నడపటం లేదు. ఏ పార్టీ అయినా అన్న అన్ని కులాల సమూహం అని చెప్పి సమాజ శ్రేయస్సు కోసం మాత్రమే కులాలు కానీ పార్టీలు కానీ పనిచేయాలని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. జరిగినటువంటి ఘటనని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. దీన్ని కులాలకు ఆపాదించొద్దని, అదేవిధంగా కమ్మ కులస్తులు పారిపోయారని చెప్పి మాట్లాడుతున్నారని, ఏ ఒక్క కమ్మ కులస్తులు కూడా పారిపోలేదు, ఎప్పుడూ సమాజంలో సేవ చేయడంలో కమ్మ కులం ముందుంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. దీంట్లో దీనిలో భాగంగానే మేము ఇంకో విషయం కూడా మీ అందరికీ గుర్తు చేస్తూ ఉన్నాం. ప్రకాశం జిల్లా కమ్మవారి సేవా సంఘం థర్టీ పర్సెంట్ ఇతర కులాలకు కూడా సహాయం చేస్తూ ఉందని చెప్పి ఈ సందర్భంగా మీకు మరొకసారి గుర్తు చేస్తూ, దీన్ని కులాలకు ఆపాదించొద్దని, మళ్ళీ మళ్ళీ ఇలా కులం మీద కామెంట్లు చేస్తే బాగుండదని చెప్తా ఉన్నాము. ఇక్కడ ముఖ్యంగా ప్రకాశం జిల్లాలో కమ్మలు కాపులు సోదరభావంతో మెలుగుతా ఉన్నారని, దాన్ని మీరు ఎక్కడి నుంచో వచ్చి పాడు చేయొద్దని మళ్ళా మళ్ళా చెప్తా ఉన్నాం. అదేవిధంగా పవన్ కళ్యాణ్ కూడా దత్తపుత్రుడని, ప్యాకేజ్ స్టార్ అని ఎన్నో అన్నా కూడా అతను సమాజ హితం కోసం తను తగ్గి తెలుగుదేశం పార్టీతో కలిశాడు. అలాగే చంద్రబాబు నాయుడు గారిని కూడా ఏదో అంట అన్నీ అంటా ఉన్నా కూడా వాళ్ళిద్దరూ కూడా సమాజం కోసం, ప్రజాసేవ కోసం కలిసిమెలిసి కమ్మలు కాపులు సోదరభావంతో మెలుగుతూ ఉంటే ఇది కొంతమంది తన వ్యక్తిగత ఎజెండా కోసం, వాళ్ళ వ్యక్తిగత ఫోకస్ కోసం చేస్తున్నటువంటి దుష్ప్రచారం అని ప్రజలందరూ గమనించాలని చెప్పి అన్ని కులాలు కూడా సోదరభావంతో మెలగాలని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం, చెప్తూ మనవి చేసుకుంటూ ఉన్నాం.
అక్టోబర్ రెండో తారీఖున జరిగినటువంటి ఒక విషాదకరమైన సంఘటన, ఒక నిండు ప్రాణం కోల్పోవడం జరిగింది. ఆ ప్రాణం కోల్పోయినటువంటి లక్ష్మీనాయుడు కుటుంబానికి, వారి తల్లిదండ్రులకి, హాస్పిటల్ ఉన్నటువంటి వారు తొందరగా రికవరీ కావాలని చెప్పి ఆ కుటుంబానికి సంతాపాన్ని తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా నా మా ఉద్దేశం ఏంటంటే, కులంకు తప్పు చేసే వ్యక్తికి ఎటువంటి ఎవరికి స్టాంపింగ్ ఏముండదు. ఈ కులం వాళ్ళు ఈ తప్పు చేస్తూ ఉంటారు పర్మనెంట్ కానీ, లేకపోతే ఈ కులం వాళ్ళే బాధితులుగా ఉంటారు ఎప్పుడని ఏముండదు. ఒక వ్యక్తి వాళ్ళిద్దరి మధ్యన ఉన్నటువంటి స్నేహబంధంలో ఎక్కడ జరిగిందో చిన్న డిస్ప్యూట్ వల్ల అది వ్యక్తిగత కక్షగా మార్చుకొని అతను తీసుకున్నటువంటి స్వయంకాలితమైనటువంటి తొందరపాటు నిర్ణయం వల్ల ఒక వ్యక్తి ప్రాణం పోవడానికి కారణమైంది. అలాంటి చర్యలను మా కమ్మ ప్రకాశం జిల్లా కమ్మవారి సేవా సమితి తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. కానీ తర్వాత వచ్చినటువంటి చనిపోయిన కుటుంబానికి సంబంధించినటువంటి కాపు కులానికి సంబంధించిన కొంతమంది నాయకులు వచ్చి సంఘటనను సంఘటనగా చూడకుండా, ముఖ్యంగా నేను రాష్ట్ర కా కాపు సంఘానికి జేఏసీ అని చెప్తున్నటువంటి రాము అనే అతను కమ్మ కులము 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 అని మాట్లాడుతూ తీవ్రంగా అతను మాట్లాడుతున్నటువంటి మాటలను ఖండిస్తూ ఉన్నాను. నేను మళ్ళీ వాటిని ఈ ప్రెస్ ముందు మాట్లాడడం కూడా నాకు సో అది అంగీకరించడంలో మనస్సాక్షి. నేను అతనికి ఒకటే చెప్తా ఉన్నాను, నువ్వు ఇంత కాపు కులం కోసం పోరాడుతున్న వ్యక్తివి కదా రాము గారు, మీరు అదే రోజు రా కాకినాడ సభలో ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అనే ఒక ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ పక్కన ఇదే మీ కులానికి సంబంధించినటువంటి వంగా గీత అనే కాకినాడ ఎంపీ గారిని పక్కన పెట్టుకొని ఇంట్లో కుటుంబ సభ్యుల్ని అనాగరికమైన భాష, అసాంఘికమైన భాషతో మహిళలతో మాట్లాడకూడని మాట మాట్లాడినప్పుడు మీరు కనీసం ప్రెస్ మీట్ పెట్టి ఆ కుటుంబాన్ని పరామర్శించినట్టుగా సంఘీభావం తెలియజేయడం కానీ, ఆ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని తీవ్రంగా ఖండిస్తున్నాను కానీ మాట్లాడలేకపోయినావంటే నువ్వు ఆ రోజు ఏ రకమైన ప్రవర్తనలో ఉన్నావు, ఇప్పుడు ఇష్యూని ఏ రకంగా డైవర్ట్ చేస్తున్నావు ఒక్కసారి ఆలోచించుకోండి. నా ఉద్దేశం ఏంటంటే, రాష్ట్రంలో ఒక నేరం జరిగినప్పుడు దానికి శిక్షించడానికి పోలీసు వ్యవస్థ ఆ నేరాన్ని నిరూపించడం కోసం, సాక్ష్యాలు సేకరించడం కోసం ఒక వ్యవస్థ పనిచేస్తుంది. తర్వాత ఆ నేరాలను తీసుకుపోయి న్యాయస్థానంలో పెట్టినప్పుడు అక్కడ ఉన్నటువంటి న్యాయమూర్తి సాక్ష్యాధారాలను పరిశీలించి శిక్షలేస్తారు.
కానీ ఎవరు ఏ వ్యవస్థలో ఉన్నా కూడా శిక్షలను ఇలాంటి వాళ్ళే ఖరారు చేయడము, వాళ్ళే శిక్షను అమలు చేయడం అనేది జరగదు. కాబట్టి ఇది ప్రజాస్వామ్య దేశము, ప్రజాస్వామ్య రాజ్యం కాబట్టి దయచేసి నేను ఇలాంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాదు కాకూడదని కోరుకుంటూ, ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ప్రభుత్వానికి సహకరిస్తూ ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడం కోసం సహకరించాలి. కానీ దాన్ని ఒక కులానికి ఆపాదించి ఉద్దేశపూరితంగా కులం మీద కుట్రను, కక్షను జనాల్లో పెంచి పోషించడం కోసం ప్రయత్నం చేయొద్దని చెప్పి విన్నవించుకుంటూ, తెలుగుదేశం పార్టీ అంటే కమ్మ కులమే కాదు, జనసేన పార్టీ అంటే కాపు కులమే కాదు. అలా అనుకోని ఉంటే ఇంత స్ట్రైక్ రేట్ తోటి ninety four percent strike rate తోటి రాష్ట్రంలో గెలుపు వచ్చి ఉండేది కాదు. దయచేసి దాసరి రాము గారు ఒకసారి అర్థం చేసుకోండి. తెలుగుదేశం పార్టీ పోటీ చేసిన దగ్గర జనసేన కార్యకర్తలు ఓట్లేశారు, కాపు నాయకులు ఓట్లేశారు, మిగతా అన్ని బీసీ, ఎస్సీ, ఎస్టీ కులాల వాళ్ళు ఓట్లేశారు. తెలుగుదేశం పార్టీ పోటీ చేసిన దాంట్లో కూడా అన్ని కులాల వాళ్ళు ఓట్లేసినారు. దయచేసి మీరు కులాల మధ్యన చిచ్చు పెట్టి రావణ కాష్టంగా మార్చి ఇండైరెక్ట్గా జగన్ గారు ఇచ్చినటువంటి ప్రోత్సాహకాలకు, జగన్ గారు ఇచ్చినటువంటి సలహాల సలహా సలహాలతో రాష్ట్రంని చిన్నభిన్నం చేయడానికి ప్రయత్నం చేయొద్దని చెప్పి మీరు మిమ్మల్ని విన్నవించుకుంటూ, మరోసారి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం కూడా కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నాం. Thank you.
ముందుగా మీడియా మిత్రులకు నమస్కారం. ప్రకాశం జిల్లా కమ్మవారి సేవా సంఘం తరఫున ప్రస్తుతం నేను కన్వీనర్గా బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నాను. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉమ్మడి రాష్ట్ర సర్పంచుల సంఘం ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. మరి మనకి గుడ్లూరు మండలం ద్వారకానిపాడులో కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ అనే వ్యక్తి చేసిన ఈ దుర్మార్గపు చర్యని అందరమే తీవ్ర కంఠంతో ఖండిస్తున్నాం. ఈ తిరుమలశెట్టి లక్ష్మీనాయుడు, ఈ హరిశ్చంద్ర ప్రసాద్ ఇద్దరు గతంలో స్నేహితులుగా ఉండేవారు. మరి వారి మధ్య ఏ విధమైనటువంటి చర్య జరిగినప్పటికీ ఈ చనిపోవటం అనేది అందరం చాలా బాధ వ్యక్తం చేస్తూ ఉన్నాం. మరి వారితో పాటు లక్ష్మీనాయుడు తమ్ముడు భార్గవు, అలాగే పవను, వీరు కూడా ఆ యాక్సిడెంట్లో గురి కావటం, వారు త్వరగా కోరుకోవాలని ప్రకాశం జిల్లా కమ్మవారి సేవ సంఘం కోరుకుంటున్నాం. అలాగే వారి కుటుంబానికి త్వరితగతిన ప్రభుత్వం కూడా సహాయం చేసి ఆదుకోవాలని కోరుకుంటూ ఉన్నాం. అయితే ప్రత్యేకించి ఈ రోజున మేము ఈ సమావేశం ఏర్పడిన కారణం కొంతమంది వ్యక్తులు, ముఖ్యంగా దాసరి రాము, రెడ్డి శేఖర్ బాబు, శేఖర్ రాయలు, ఏలూరు ప్రసాద్, అమ్మ శ్రీనివాస్ నాయుడు, వీళ్ళంతా కూడా ప్రెస్ మీట్లో మాట్లాడుతూ, ముఖ్యంగా ఈ సందర్భంగా నేను దాసరి రాముకి ఒక హెచ్చరిక చేస్తున్నాను. ఎందుకంటే మీరు ఒకసారి గమనించినట్టయితే రెండు కుటుంబాల మధ్య జరిగిన దాన్ని కులాలకు ఆపాదించి కమ్మ కులాన్ని నీచంగా మాట్లాడినటువంటి దాసరి రాముకి ఈ సందర్భంగా మేము హెచ్చరించాల్సిన అవసరం వస్తూ ఉంది. భవిష్యత్తులో ఎప్పుడు కూడా నీకేదన్నా చేయాలనుకున్నప్పుడు మీ కులానికి సంబంధించిన వారికి సహాయం చేసుకోవడంలో తప్పులేదు. అలాగే ప్రకాశం జిల్లా కమ్మవారి సేవా సంఘం ఈ రోజున ప్రతి కులానికి, ఈ రోజున ఒంగోలు అంటే గద్దలగుంట అంటారు. మరి గద్దలగుంటకు సంబంధించిన నాయకులు కానివ్వండి, కాపు సంఘం నాయకులు కానీ మాతో చాలా సోదరభావంతో ఉంటారు. వారికి సంబంధించి ఈరోజు మేము కాపు విద్యార్థులకు కూడా మేము ల్యాప్టాప్లు ఇచ్చిన సందర్భం ఉంది. మీకు తెలియకపోతే తెలుసుకోండి రాము గారు. ఇక్కడ మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే, మీకు మీ కమ్మ మీ కులానికి సంబంధించిన వాళ్ళకి సహాయం చేసుకోవడం తప్పులేదు, కానీ పక్క కులాన్ని ద్వేషించడం, ఏదో దురుద్దేశంతో ఎవరో ఇచ్చిన తాంబూలాలకు నువ్వు లొంగి ఈ విధంగా ఒక కమ్మ కులాన్ని టార్గెట్ చేయడాన్ని కమ్మ సమాజం సహించబోదని భవిష్యత్తులో, ఎందుకంటే నేను చెప్తా ఉన్నాను, నాకు ఈ రోజున యాభై సంవత్సరాలు ఉన్నాయి, నలభై సంవత్సరాల నుంచి నేను ఒకే పార్టీలో ఉన్నాను. మరి నువ్వు ఒక్కసారి పునరాలోచించుకో, నువ్వు ఎన్ని పార్టీలు మారావు అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఒక మనిషి చెప్పేది వాడి విజ్ఞతను బట్టి ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నీకు ఎక్కడ అబ్జెక్షన్ లేక ఈ కులాలను రెచ్చగొట్టి ఏదో రకంగా నీ పబ్బం గడుపుకోవడానికి ఈ కుటిల ప్రయత్నం చేశావని చెప్పి భవిష్యత్తులో ఇటువంటి కార్యక్రమాలు చేపడితే కమ్మ సమాజం చూస్తా ఊరుకోబోదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, భవిష్యత్తులో ఎప్పుడు ఇటువంటి చేస్తే ఊరుకోమని చెప్పి తెలియజేస్తూ, ఈ కుటుంబానికి మేము సానుభూతి తెలియజేస్తూ, ఇప్పుడు ఆమంచి కృష్ణమోహన్ గారు, త్రిమూర్తులు గారు చాలా హోందాగా మాట్లాడారు. మేము దాన్ని స్వాగతిస్తున్నాం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికో చంద్రబాబు గారికో ఈ హత్య చేయమని చెప్పరు వాళ్ళు, అది అందరికీ తెలిసిన సంగతే. వారికి చేతన మేరకు వారు సాయం చేయాలని, అలాగే ఈ కుటుంబానికి మీకు ఎప్పుడైతే వాళ్ళు చట్టపరమైన చర్యలు తీసుకున్నారని కూడా మీరు మీడియాలో చెప్పారు, పోలీసు వారు చర్యలు చేపట్టారు, రాజకీయ ఒత్తిడిలో లొంగని చెప్పిన మీరు మళ్ళీ ప్రభుత్వం స్పందించలేని మాట్లాడటం మీ ద్వంద్వ వైఖరికి నిదర్శనం అని చెప్పి తెలియజేస్తూ, మీ గుండా చేతకపోతే చెప్పండి, మేము కూడా ఆ కుటుంబానికి ఎట్లా అండగా నిలబడాలో, చంపిన వాడికి ఎటువంటి శిక్ష పడాలో దాన్ని కూడా మేము ముందుకు వస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.